మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా Bommalaramaram Mandal వ్యాప్తంగా ఏ గ్రామానికి వెళ్లే రోడ్డు చూసినా గుంతలమయమై ప్రయాణం చేయాలంటే ప్రాణాల మీదకొస్తుందని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత పదేళ్లుగా పాలకుల నిర్లక్ష్యంతో రహదారులన్నీ మరమ్మతులకు నోచుకోక అధ్వాన్నంగా తయారై కనీసం కాలినడకన వెళ్లే వారు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొందని వాపోతున్నారు. కాజీపేట నుండి ఎర్రకుంట చౌరస్తా వరకు, చీకటిమామిడి నుండి భువనగిరి వరకు, బొమ్మలరామరం నుండి హాజీపూర్ వరకు మరింత అధ్వాన్నంగా మారినా పట్టించుకునే నాథుడే కరువయ్యాడని, ఎన్నిసార్లు ప్రజా ప్రతినిధులకు, అధికారులకు విన్నవించినా ఫలితం లేకుండా అయిపోయిందని ఆరోపిస్తున్నారు. ఈ రోడ్లపై ప్రయాణం చేయలేక నిత్యం నరకయాతన అనుభవిస్తున్నామని, ఇక వర్షాకాలంలో అయితే మండల ప్రజల బాధలు వర్ణనాతీతమని అంటున్నారు. రోడ్లపై ఏర్పడిన పెద్ద పెద్ద గుంతల కారణంగా అనేక ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయని, అనేక మంది అంగవైకల్యంతో బాధపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రస్తుత ప్రభుత్వం చొరవ తీసుకుని మండలంలోని అన్ని రోడ్లను పునరుద్ధరించాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.